జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకులంలో విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు. గురుకులంలో ఎనిమిదో తరగతి చదువుతున్న గణాదిత్యకు ఫిట్స్ వస్తే ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా గురుకులం సిబ్బంది నిర్లక్ష్యం చేశారని, ప్రిన్సిపల్ నిర్లక్ష్యంతోనే తమ బాబు మృతి చెందాడని విద్యార్థి తల్లిదండ్రులు మండిపడుతున్నారు.
పాఠశాలలో మన బారపేట గణాదిత్య తండ్రి మహేష్ రాజార్ గణాదిత్య ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంతో మరణించడం జరిగినది. మూడు గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ బతుండే పిల్లగాడు. నాలుగు గంటలకు ఆల్రెడీ ఇంటికి తీసుకుపోమని చెప్పారు. ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు బాబు. మేము టెన్షన్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. ఆల్రెడీ చనిపోయిన ఇంటికి తీసుకుపోమని చెప్పిండ్రు. గురుకుల పాఠశాల మంచిగా ఫెసిలిటీస్ ఉంటుందని చెప్పి మేము బాబును దానిలో జాయిన్ చేయడం జరిగింది. ఫెసిలిటీస్ అనేది ఏం లేవు, డాక్టర్ లేడు. డాక్టర్ ఉన్నాడా లేడా అని తెలుసుకుంటే డాక్టర్ మొన్ననే ట్రాన్స్ఫర్ అయిపోయిండు, లేడని చెప్పడం చెప్పడం జరిగినది. ఇప్పుడు ఈ వ్యవస్థ ఏంటి అనేది నాకు ఎవరికి అర్థం కావటం లేదు. పరిస్థితి ఘోరంగా ఉన్నది. అందరూ శోక సముద్రంలో మునిగిపోయినారు.
మీ అబ్బాయి ఎక్కడ చదువుతాడు? ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది?
పెద్దపూర్ గురుకుల క్యాంపు దాంట్లో అడ్మిట్ అయిండు మా వాడు. అయితే అనుకోకుండా ఏదో అయిందట లోపల. సార్ను పిలిచిండట, సార్ రాలే చూసి నాకు ఫోన్ చేసిండు నాలుగంగా. పోయేవారికి పోయి ఇట్లా మొత్తం ఇట్లా బోల బొక్కల వండి ఉన్నాడు. వెంటనే తీసుకొని హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్ వెళ్ళే వరకు ఏమైందంటే అడిగి సార్ డాక్టర్ చూసి ప్రాణం పోయిందా అన్నాడు.